తల్లిదండ్రులారా, మీకంటే ఎక్కువగా బాధ్యత తీసుకొని మీ పిల్లలను అభివృద్ధి పథంలో పంపించే శక్తి ఎవ్వరికి కూడా లేదు, మీకు తప్ప. మనం చూస్తున్నాం ఇప్పటి వరకు విల్మా రూడాల్ఫ్ కానీ, నిక్కీ విజిసిక్ కానీ, ఇంకా చాలామంది కూడా అంగ వైకల్యం కలిగిన వారు కూడా అభివృద్ధి పథంలో వచ్చారు, అవార్డులు సాధించారు, రికార్డు సృష్టించారు. అంటే కేవలం తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని వారి మీద వారి నమ్మకంతో ముందుకు తీసుకెళ్లడం వల్ల సాధించారు. ఒక పేద ఆవిడ గర్భవతి అయింది. ఆమె డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్లో డాక్టర్ పరిస్థితి చూసి సిజేరియన్ చేయాలని చెప్పాడు. కానీ సిజేరియన్ చేసేటప్పుడు డాక్టరు ఆ బేబీని తీశాడు. కానీ ఆ బేబీ పుట్టుకతోనే కాళ్ళు చేతులు లేకుండా పుట్టింది. ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉందనే ఉద్దేశంతోనే వాళ్ళు పేదవారు కాబట్టి ఈ పాప పుట్టుకతోనే చనిపోయిందని చెప్పేసి చెప్దామని గొంతు నొక్కి చంపేద్దాం అనుకున్నాడు. కానీ అంతలో నర్సు వచ్చేసింది. ఆ డాక్టర్ ఆ పని చేయలేకపోయాడు. తల్లిదండ్రులు ఆ బేబీని చూసి వెక్కి వెక్కి ఏడ్చి ఇంటికి వెళ్ళిపోయారు. చాలా రోజుల తర్వాత డాక్టర్ ఎక్కడో ఒక పియానో విద్వాంసురాలు వస్తుందని చెప్పేసి ఆ మ్యూజిక్కు అటెండ్ అయ్యాడు. ఆ డాక్టర్ని చూసి ఆమె ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చింది. డాక్టర్, డాక్టర్, మీరు సిజేరియన్ చేసి తీసిన బేబీ ఈమె చూడని చెప్పేసి పరిచయం చేసేసింది. చూడండి, ఆ కాళ్ళు చేతులు లేకున్నా పుట్టినా అంత ఘోరంగా ఉన్నా కూడా ఆమె ఒక పెద్ద పియానో విద్వాంసురాలు అయింది. కాబట్టి మీరు ఎవరిని నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటే మీరు ఖచ్చితంగా ఒక స్థాయిలో ఉంటారు. కావున తల్లిదండ్రులారా, మీకంటే ఎక్కువగా బాధ్యత తీసుకొని మీ పిల్లలను అభివృద్ధి పథంలో పంపించే శక్తి ఎవ్వరికి కూడా లేదు, మీకు తప్ప.